అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన ఇప్పటికే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేశారు. ముఖ్యంగా ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మహిళలకు ఈ సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ రెండు పథకాలకు కూడా ఆమోదం తెలిపి ఈ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి మన రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అమలయ్యేటువంటి ఈ రెండు పథకాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేశారు. మరి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, రైతులకు చూస్తే రైతులకు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి అని చెప్పి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా అమలు చేశారు. మరి ఈ పథకాలన్నీ కూడా దిగ్విజయంగా అమలయ్యి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు వీళ్ళందరికీ కూడా మేలు జరుగుతూ ఉంది. మరి ఇదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొంతమంది మహిళలకు మరింత మేలు జరిగే విధంగా ఈ రెండు పథకాలను ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలైతే చేపట్టింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఏ పథకం ద్వారా ఎవరు లబ్ధి పొందొచ్చు అనే వివరాలు తెలుసుకుందాం. దయచేసి వీడియో మీరు కొత్తగా చూస్తూ ఉంటే వెంటనే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద నోటిఫికేషన్ గంటలో ఏఎల్ఎల్ అని చెప్పి ఉంటుంది, ఆల్ అని ఉంటుంది, ఆల్ పైన నొక్కండి. మరి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఒక్క తర్వాత ఒక పథకం తర్వాత ఒక పథకం అట్లా అమలు చేస్తూనే ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మహిళలందరికీ కూడా స్పౌస్ పింఛన్లను ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి గత ఆగస్టు నెలలో మనకు వారికి పింఛన్ అయితే ఇచ్చారు నాలుగు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తూ మళ్ళీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే వీరి డేటా అంతా సేకరించి ఈ స్పౌస్ పింఛన్ను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి బహుశా అక్టోబర్ నెల నుంచి కూడా మళ్ళీ కూడా మహిళలకు స్పౌస్ పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మరి భర్తకు ఇదంతా బాగానే ఉంది, భర్తకు పింఛను వస్తూ ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తున్నారు, బాగానే ఉంది. మరి భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి ఉంటే వారి పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలామంది మహిళలు అడిగారు. మరి ఇక్కడ వారికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ తీసుకొచ్చింది. ఎవరికైతే మనకు మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పింఛన్లకే ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా నాలుగో తారీఖున ఇదే జరుగుతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలు, వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే భర్తను కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు ఈ యొక్క పెన్షన్ పథకాన్ని ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కింద ఈ యొక్క పింఛనును ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ముఖ్యంగా నాలుగు వేల రూపాయల వితంతు పింఛన్ను ముందుగా మంజూరు చేయబోతూ ఉన్నారు. మరి ఈ నాలుగు వేల రూపాయల వితంతు పింఛను పొందేందుకు మహిళలు రెడీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా భర్తకు పింఛను వస్తూ భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇచ్చారు, స్పౌస్ పింఛన్ ఇచ్చారు. అంతేగాని భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి ఉంటే భార్యకు పింఛను ఇవ్వలేదు. వీళ్ళంతా కూడా ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి వారి ఇబ్బందిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క స్పౌస్ పింఛన్కి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఈ వితంతు పింఛన్ ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారంతా కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి సిద్ధంగా ఉండాలి అంటే కావాల్సినటువంటి ప్రూఫ్స్ను మనం రెడీ చేసుకోవాలి. ఏవేవి రెడీ చేసుకోవాలి? ముఖ్యంగా మీ భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ డెత్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు పింఛనుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీ భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేటు, దీంతో పాటుగా రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు తప్పనిసరి. ఈ మూడు కూడా తప్పనిసరిగా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఈ మూడిటితో పాటుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, మీరు రాష్ట్ర పరిధిలో ఏదో ఒక సచివాలయం తరపున మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకాలు కూడా రావు. కాబట్టి ఈ యొక్క పింఛను మీకు రావాలి, మీరు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్ ఎంత అవసరమో ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా అంతే అవసరం. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది తెలుసుకోండి. నాలుగో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, వితంతు మహిళలకు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటిగా జరుగుతుంది సెప్టెంబర్ నెలలో మహిళలకు. మరి రెండో చూసుకుంటే ఇప్పటికే మహిళలకు ఎక్కువగా ఉపయోగపడేటువంటి పథకం. ఈ పథకం కోసమే మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మనం లబ్ధి పొందాలి అంటే నేను చాలా వీడియోలు చేశాను, మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ ఆ వీడియోలు చూస్తే మీకు క్లియర్ అయిపోతుంది. మరి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు చేయాల్సిందల్లా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంకు ఖాతా అనేది కలిగి ఉండాలి, అలాగే ఈకేవైసీ కూడా ఉండాలి. మరి ఐదు పనులు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనం పేద మధ్యతరగతికి సంబంధించిన వారము, మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ సంక్షేమ పథకాలు అవసరం. మరి ఈ సంక్షేమ పథకాలు మీ పక్కన వారికి వచ్చి మనకు రాకపోతే అది ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీరు నేను చెప్పినట్లుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే రేషన్ కార్డు అవసరం కాబట్టి ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. తొలి విడతలో తొమ్మిది జిల్లాల్లో ఇచ్చారు. ఇప్పుడు రెండో విడత పంపిణీ జరుగుతూ ఉంది నాలుగు జిల్లాల్లో. మరి మూడో విడత ఉంది, నాలుగో విడత ఉంది. మరి ఇంకా ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఏపీ ప్రభుత్వం కల్పించింది. చివరి తేదీ అనేది ఎటువంటిది లేదు. మరి రేషన్ కార్డు తప్పనిసరి కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డుకు అప్లై కూడా చేసుకోండి. మరి ఇట్లా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ రెడీగా పెట్టుకొని మీరు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ సెప్టెంబర్ నెలలోనే దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించనున్నట్లు సమాచారం అయితే ఇచ్చారు. మొత్తానికి నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగు కీలకం కానుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుగా చెప్పినట్లు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధితో మరొక వైపు రాష్ట్రం ముందుకెళ్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ సంక్షేమ పథకాల అమలులో కూడా ఈసారి సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఉన్నారు. మరి ఆయన ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అనేక పథకాలను ఇచ్చి, ఆ పథకాలే కాకుండా మరి సెప్టెంబర్ నెలలో కూడా ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛను కింద వితంతు పింఛను మొట్టమొదటిగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రెండవదిగా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన S C, S T, B C, E B C, minority, general కేటగిరీకి సంబంధించినటువంటి ప్రతి మహిళకు పెళ్లి అయినా పెళ్లి కాకపోయినా అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ పథకాన్ని రూపొందించి ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకాన్ని రెండో పథకంగా కూడా మనకు ఈ సెప్టెంబర్ నెలలో దరఖాస్తులు చేసుకోవడానికి మాత్రం అవకాశం ఇస్తారు, డబ్బులు రావు. దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్టోబర్ నెలలో ఈ పింఛన్లతో పాటుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో మహిళలకు ఈ విధంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నాలుగున జరిగేటువంటి అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు బయటకు వస్తాయి. తర్వాత మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ నేను ఏవి చెప్పానో ఆ ప్రూఫ్స్తో మీరు రెడీగా ఉంటే మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు సంక్షేమాన్ని అందిస్తాం, ఆర్థికంగా వారికి చేయూతను అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడేటట్టు చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చేటువంటి నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.